SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ప్రజలకు త్రాగునీటి దాహార్తి తీర్చేందుకు అన్ని విధాలా కృషి చేస్తున్నట్లు cantonment MLA Shri Ganesh cantonment board తెలిపారు. వివిధ ప్రాంతాల నుంచి తాగునీటి సమస్య ఎద్దడిని నివారించేందుకు బుధవారం సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో సీఈఓ మధుకర్ నాయక్, జలమండలి MD Ashok Reddy, cantonment board water work సూపరింటెండెంట్తో Secunderabad cantonment MLA Shri Ganesh సమావేశమయ్యారు. అదే మాదిరిగా కంటోన్మెంట్ ప్రజలకు మంచినీరు సరఫరా చేయాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ జలమండలి ఎండీ అశోక్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. అందుకు ఆయన సానుకూలంగా స్పందించారు. ప్రస్తుతం మంచినీటి నీరు సరఫరా 1 MGDకి పెంచుతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు transmission CGM Ravinder Reddy, HMWS GM Vinod Kumar, GM Srinivas, Congress party నాయకులు బద్రీనాథ్ యాదవ్, సంకి రవీందర్, సంతోష్ యాదవ్, మురళి, బలవంత్ రెడ్డి, నాగేష్ యాదవ్, బాబురావు పాల్గొన్నారు.
షాడో, అదే అది shadow and this thing.
అది ఇంతకుముందు చేశారు కదా. తీసుకొస్తాను రెడ్ కలర్ తోటి ఉంది చూడు, అది కూడా.
So anyways, good.
కొంచెం
ఐ వస్తున్నాడు, ఇక్కడే ఉన్నాడు.
అదే ఫోన్ చేశాను మార్నింగ్, వస్తున్నా అని చెప్పాడు. మార్నింగ్
నాకు కూడా పొద్దున 8:30కే ఫోన్ చేసిండు వాళ్ళు.
ఓకే
చూసుకోలేదు, వాట్సాప్ కాల్ తర్వాత ఎందుకు వాట్సాప్ చెక్ చేసి మిస్ కాల్ ఉంది.
ఓకే,
నేను వస్తున్నా అంటే సరే రండి సరే సార్ చెప్పారంటే మీకు వచ్చేసిందని చెప్పి.
చేసింది. అంటే నిన్ననే చెప్పిండు ఈరోజు మార్నింగ్ వస్తున్నా అని చెప్పేసి. అంటే బేసిక్లీ ఇదే మనది ఏంటంటే వాటర్ వాళ్ళు చెప్పడం ప్రకారంగా మేము ఇస్తున్నామని చెప్తున్నాం, కానీ మన అగ్రీడ్ క్వాంటిటీస్ ప్రకారం చూస్తే
మీటింగ్ అయినా తీసుకొచ్చాను.
అందుకే నేను పదే పదే అడిగిన 5. అదే డిపార్ట్మెంట్ వస్తున్నా చెప్పిరా? చాలా ఇంపార్టెంట్. మీరు వచ్చి చేయాలి. ఓకే, ఫటాఫట్ తీసుకొని వెళ్ళిపోతుంది సార్. ఎంజీడీ చూపించారు కానీ మన కంటోన్మెంట్ బోర్డ్ డిపార్ట్మెంట్ వారే వాటర్ డిపార్ట్మెంట్కి, హైదరాబాద్ డిపార్ట్మెంట్కి ఏమైనా ఇచ్చారంటే 5.9 మాకు చాలు అన్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని సారు 1% పెంచి ఈరోజు 6.9 ఇస్తున్నారు. ఈ 2 రోజుల్లో కూడా కరెక్షన్స్ ఇంత వస్తుంది అంత వస్తుంది అన్నారు. ఈ రోజు వీరు వచ్చినాక అన్ని క్లారిటీ ఉంది, ఎలాంటిగా డిస్టర్బెన్స్ లేకుండా, డిఫికల్టీ లేకుండా ఏ పాయింట్లో ఎంత ఉంది మీటర్లు కూడా పెట్టి సార్ ఏమన్నారంటే బోర్డు తరఫున మీటర్ పెట్టినా ఓకే అంటే ఓకే, లేకుంటే హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ నుంచి కూడా మేము పెట్టి మీటర్లు పెట్టి కరెక్ట్ దీన్ని లెక్కిస్తామని చెప్పారు. ఈ అన్ని విషయాలు క్లారిటీ అని ఇది దీంట్లో ఎలాంటి మళ్ళీ సందేహాలు లేకుండా ఈరోజు క్లోజ్ అయిపోయింది. చాలా సంతోషకరమైన రోజు ఈరోజు. స్వయాన హెచ్ఎండబ్ల్యూఎస్ మేనేజింగ్ డైరెక్టర్ గారు వచ్చి, అశోక్ రెడ్డి సార్ వచ్చి ఈరోజు మనకు వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి వచ్చారు. గత మనం 10 రోజుల క్రితం మాట ఇచ్చారు, 1 MGD పెంచుతున్నారు. ఈరోజు ఇక్కడ లెక్కలు తప్పినాయని తెలిసి లెక్కలన్నీ వారి ఆఫీస్లో కూర్చొని అన్ని వాటర్ డిపార్ట్మెంట్లు తీసుకొచ్చి ఎక్కడెక్కడ ఏ పాయింట్లో ఎంత వాటర్ వస్తుంది, ఎక్కడ ల్యాక్ అవుతుంది అనేసి మొత్తం క్లారిటీ చేసుకొని 2 రోజులనే మనకి ఇచ్చిన హామీ ప్రకారం 1 MGD పెంచి నీళ్ళు ఇస్తా అని చెప్పడం, దాంట్లో సిఓ గారు, water department superintendent Raj Kumar sir కూడా ఉండి అన్ని విధంగా మన ప్రజలకు ఏమి ఇబ్బంది కాకుండా అందరికీ వాటర్ అందించే విధంగా మనకి ఎంత క్వాంటిటీ అవసరం అంత క్వాంటిటీ సరఫరా చేయడానికి వారు ముందుకు వచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇంత మంచి ఆఫీసర్ ముందుకు వచ్చి చెప్పడం ఇంతవరకు చరిత్రలో ఏనాడు జరగలేదు. అందరు కోఆర్డినేషన్ మీటింగ్ జరగడం అంటే చాలా శుభసూచకం. మా సిఓ గారు కావచ్చు, మన వాటర్ డిపార్ట్మెంట్ రాజ్ కుమార్ సార్ కూడా అనేక సార్లు, అక్కడ అజిత్ రెడ్డి సార్ కూడా ఫాలోఅప్ తోటే మనకి 1 MGD వస్తుంది. ఏ విధంగా అయితే ఎలక్షన్లో మన ముఖ్యమంత్రి గారు నీళ్ళు ఇస్తానని హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు ఈరోజు మనకు నీళ్ళు రావడం సంతోషం. అన్ని కష్టాలు ఇదే మాదిరిగా వాటర్ ఎట్లా తొలగిపోయిందో మిగతా సమస్యలు కూడా పరిష్కరిస్తామని మీకు మాటిస్తాం.
వాటర్ ప్రాబ్లము అనేది జిహెచ్ఎంసీ ఏరియాలో మనం ఏదైతే ఆల్టర్నేటివ్ డే ఇస్తున్నామో, అట్లాగే కంటోన్మెంట్లో కొన్ని ప్రాంతాల్లో మనకి ఆల్టర్నేటివ్ డే కాకుండా 3 డేస్ 4 డేస్ కూడా రావట్లేదు అనేది ఎమ్మెల్యే గారు సీఎం గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అంటే మేమంతా రివ్యూ చేసాము. అంటే 2014 నుంచి ఏదైతే వాటర్ ఇస్తున్నామో అంత వాటర్ ఇస్తున్నాము ఇక్కడ. అంటే 5.9 MGD ఏదైతే వాటర్ వస్తుందో అది ఇస్తున్నాము. మనకి 2014 తర్వాత 10 సంవత్సరాల్లో మనకి అడిషనల్గా జిహెచ్ఎంసీ ఏరియా పెరిగింది, కానీ వాటర్ ఏమి వాటర్ బోర్డు అడిషనల్గా తీసుకోలేదు. అక్కడ నుంచి కూడా మనకి సప్లై కూడా ఏమీ ఎక్స్ట్రా రాలేదు. సో ఇక్కడ 4 డేస్ 5 డేస్ కూడా కొన్ని ఏరియాస్లో వస్తుంది అనేది అయితే సీఎం గారి దృష్టికి తీసుకొచ్చారో మేము కంటోన్మెంట్ ఆఫీసర్తో డిస్కస్ చేశాము. 5.9 MGDని కొద్దిగా ఇంకొక 1 MGDని కనుక అడిషనల్ ఇవ్వగలిగితే కొన్ని ఏరియాస్ ఆల్టర్నేటివ్ డే, కొన్ని ఏరియాస్ అవసరమైతే వన్స్ ఇన్ 3 డేస్ కూడా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మనం ఇచ్చేది డ్రింకింగ్ వాటర్, ఎందుకంటే ట్రీటెడ్ వాటర్ డ్రింకింగ్ వాటరే కాబట్టి not for all the purposes. ఎందుకంటే హైదరాబాద్ కోటి మంది జనాభా, 14 లక్షల కనెక్షన్స్ ఉన్నాయి. మనకు వచ్చిన వాటర్ని లిమిటెడ్గా వాడుకోవాలి. 150-200 కిలోమీటర్ల దూరం నుంచి తీసుకొస్తున్నాం మనం. సో ఒక 1 MGD అడిషనల్గా ఇవ్వాలని చెప్పేసి కోరారు. దానికి ఈ రోజు వరకు నేను రివ్యూ చేశాను. ఒక 0.55 MGD వరకు ఈ వారంలో కొద్దిగా పుష్ చేయగలిగాము, కొంత ఇంప్రూవ్మెంట్ జరిగింది. ఇంకొక 0.45 MGD కనుక అడిషనల్ ఇవ్వగలిగితే చాలా ఏరియాస్ రెగ్యులర్ అవుతుందని చెప్పారు. అది కూడా మనం వాటర్ బోర్డ్ ఇంజనీర్లతో కూర్చున్నాము, వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. ఆ 0.45 MGD కూడా నెక్స్ట్ 3-4 డేస్లో కనుక అడిషనల్గా పుష్ చేయగలిగితే దాదాపుగా ఇక్కడ ఉన్న ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అంటే ఎవ్రీడే వాటర్ ఇచ్చేంత కాదు, కానీ సిటీలో ఏ విధంగా వస్తుందో ఇక్కడ కూడా ఆ విధంగా రావడానికి ఆస్కారం ఉంది.
అడిషనల్ ఛార్జ్ ఏం తీసుకోవట్లేదు కదా సార్ దీనికి?
అవన్నీ.